అండి, సండే స్పెషల్ ఏమనుకున్నారో కామెంట్ చేసేయండి. వాళ్ళ రారాజు ఎవరంటే మన వంకాయనే కదా. మోస్ట్ వంకాయ అంటే చాలా మంది ఇష్టపడతారు. ఇష్టం లేని వాళ్ళకి ఈ ప్రాసెస్ లో ఒక్కసారి గుత్తి వంకాయ చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ప్రాసెస్ లోకి వెళ్తే స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని పల్లీలు దోరగా చిన్న ఫ్లేమ్ లోనే వేయించుకోవాలి. దోరగా వేగాక మినపప్పు, శనగపప్పు మంచిగా వేగాక ధనియాలు వేసి చిటపటలు ఆడే వరకు ఉంచుకోవాలి. పూర్తిగా చల్లారాక మిక్సీ జార్ తీసుకొని అందులోనే వాటిని వేసేసుకొని పసుపు, ఉప్పు, కారం వేసి మిక్సీ పట్టేసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి. ఈ కర్రీకి తెల్ల వంకాయలు అయితే బాగుండేనేమో, కానీ నాకు నల్ల వంకాయలే దొరికాయి. అవును, మీకు తెల్ల వంకాయలు అంటే ఇష్టమో నల్ల వంకాయలు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఎన్ని కావాలో వాటిని అన్నింటిని నింపేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ పెట్టేసుకొని నేను కుక్కర్ లో చేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాక హీట్ అయినాక ఒక లవంగా, ఒక యాలకు, ఒక చెక్క వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి మంచి కలర్ లోకి వచ్చాక వంకాయలు, టమాటాలు వేసి ఒక్క పది నిమిషాలు నూనెలో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకుని ఉంటాం కదా, మిగిలినది కూడా వేసేసుకొని లాస్ట్ లో ధనియాల పౌడర్, కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. బాయ్ అండి.